హరే కృష్ణ. స్మార్ట్ ఫోను పిల్లలపై ఎలాంటి ప్రభావం చూపుతుంది? ఒక పిల్లవాడు బోరు బావిలో పడ్డాడు అనుకోండి, వాడిని బయట తీయడం అంత సులభం కాదు, చాలా కష్టం. చాలాసార్లు చనిపోయిన సందర్భాలు ఎక్కువే ఉంటాయి. బై ఛాన్స్ భగవంతుడి కృపతో ఎవరో ఒకరో ఇద్దరు బతుకుతారు. అంటే అలా బోరు బావిలో పడిన పిల్లవాడిని ఏదో విధంగా బయట తీయచ్చేమో గానీ ఈ స్మార్ట్ ఫోన్కు అడిక్ట్ అయింటారు చూసిన ఆ పిల్లలను, వాళ్ళను దాంట్లో నుంచి బయటికి తీసుకురావడం అనేది చాలా కష్టం. ఎందుకంటే ఎదుటి వారి బలహీనతలను క్యాష్ చేసుకోవాలని ఈ స్మార్ట్ ఫోన్ యాప్లంతా కూడా గమనిస్తూ ఉంటారు. ఏ విధంగా మనము యాప్లు తయారు చేస్తే పిల్లలు దానికి అడిక్షన్ అయిపోతారు, చూసుకుంటూ ఉంటారు అని ఎదుటి వాళ్ళ యొక్క బలహీనతలను వాళ్ళు క్యాచ్ చేసుకోవడానికి ప్రయత్నం చేస్తుంటారు రకరకాలుగా. కాబట్టి పిల్లల యొక్క బంగారు భవిష్యత్తునంతా కూడా ఇది హరించి వేస్తూ ఉంది ఈ స్మార్ట్ ఫోన్స్. ఇది ఇలాగే కొనసాగితే రాబోయే తరాలకు అసలు సంస్కృతి అనేది ఒకటి ఉంది అనే విషయం కూడా తెలియదు వాళ్లకు. వాళ్లే తల్లిదండ్రులు అవుతారు. ఇప్పుడు ఉండే వాళ్లకు కనీసం సంస్కృతి అనేది ఉండాలని తెలుసు. అదే ఇప్పుడు వీళ్ళ పిల్లలకి నేర్పకపోతే వాళ్ళకి ఏం తెలియదు కాబట్టి వాళ్ళ పిల్లలకి ఏం చెప్తారు, అసలు సంస్కృతి అనేది లేదు ఇదే అని చెప్పేసి వాళ్లకు ఆ ట్రెండ్లోనే కొనసాగిపోతారు. కంప్లీట్గా అంధకారం అయిపోతుంది అనమాట పరిస్థితి. ఫలితంగా ఎక్కడ మోరల్ వాల్యూస్ ఉండవు. వాళ్ళ ఇష్టం వచ్చినట్టు ప్రవర్తించేసి తీవ్రమైన సెల్ఫిష్నెస్ అనేది పెరిగిపోతుంది. ఇప్పటికే ఉమ్మడి కుటుంబాలు అనేటివి కనుమరుగిపోయినాయి, ఇండివిజువాలిటీ పోతున్నాయి. ఆ తర్వాత రాబోయే రాబోయే కాలంలో ఇక తల్లిదండ్రులు కూడా దగ్గర పెట్టుకునేది కూడా ఉండదు, వెళ్ళిపోవడమే. ఇప్పుడే దాదాపు స్టార్ట్ అయిపోయింది చాలా చోట్ల. రాబోయే కాలం ఇంకా భయంకరంగా తయారు కాకుండా ఉండాలంటే ఇప్పుడు ఉండేటువంటి తల్లిదండ్రులందరూ కూడా చాలా జాగ్రత్త తీసుకొని పిల్లల పట్ల శ్రద్ధ వహించాలన్నమాట. ఒక్క భక్తుడు గాని మన ఇంట్లో తయారైతే పైకి ఏడు తరాలు కిందికి ఏడు తరాలు తరిస్తాయంట. భక్తుడుగానే తయారైతే, పరమ భక్తుడు టాప్ మోస్ట్ భక్తుడైతే ఇరవై ఒక్క తరాలు తరిస్తాయట. కనీసం అంటే భక్తుడిగైనా కానీ మనం తయారు చేయడానికి మనం ప్రయత్నం చేయాలి మన పిల్లలను. ఇలా ఈ ఫోన్కు అడిక్ట్ అయ్యిండే వాళ్ళ పరిస్థితి చూస్తే ఫలితాలు మనం గమనిస్తూ ఉంటే తల్లిదండ్రులు గౌరవించడం తెలియదు వాళ్ళకు. ఎందుకు వాళ్ళు వాళ్ళకేం తెలుసు, ఇరవై నాలుగు గంటలు ఫోన్ చూసుకోవడం తెలుసు, కానీ వాళ్ళకు ఎవరితో ఎలా ప్రవర్తించాలనేది విషయం తెలియదు. తర్వాత పెద్దల్ని ఎలా గౌరవించాలో కూడా తెలియదు. తల్లిదండ్రులు గౌరవించడం తెలియదు, పెద్దలు గౌరవించడం తెలియదు. మన సంస్కృతి ఏంటి, మన సంప్రదాయాలు ఏంటి, మనం ఎలా ఉండాలి, ఇవి ఏమీ తెలియదు. వాటికి అర్థాలు కూడా తెలియదు. భగవద్గీత తెలియదు, భాగవతం తెలియదు, రామాయణం తెలియదు, శ్రీరాముడు అంటే ఎవరు తెలియదు, కృష్ణుడు అంటే ఎవరు తెలియదు, అర్జునుడు అంటే ఎవరో తెలియదు. కానీ ప్రస్తుతం మార్కెట్లో ఉండే ఫిల్ములు ఉన్నాయి కదా, సినిమాలు, అందరి హీరోల పేర్లు తెలుసు, హీరోయిన్ల పేర్లు తెలుసు, జరుగుతూ ఉండే సినిమాల పేర్లు తెలుసు, రాబోయే సినిమాలు కూడా తెలుసు. ఆ నాలెడ్జ్ ఉంది, ఎందుకంటే ఫోన్ తిప్పుతున్నారు కదా. కాబట్టి వీళ్ళల్లో మోరల్ వాల్యూస్ అనేది కంప్లీట్ జీరో. ఈ పనికిమాల విషయాలు మాత్రం ఫుల్గా నాలెడ్జ్ అనేది ఉంటుంది అనమాట. దీనివల్లనే మన సంస్కృతి, సంప్రదాయము, మోరల్ వాల్యూస్ అన్నీ కూడా పతనమైపోతున్నాయి. మరి ఏమి చేయాలి? ఏమి చేయాలంటే చిన్నప్పటి నుంచే మన పిల్లలకు భక్తి అంటే ఏమిటి, భగవంతుడు అంటే ఏమిటి, మన సంస్కృతి అంటే ఏమిటి, మన కట్టుబొట్లు అంటే ఏమిటి, ఇలా ఇవన్నీ కూడా మనం చిన్నపిల్లలకు నేర్పించాలి. ఉదయాన్నే భగవంతుడి దగ్గర తోడుకొని రావడము, భగవంతుని చూపించడము, ఈయన భగవంతుడు. కొంతమంది పిల్లలు భగవంతుడి దగ్గర తీసుకొని వస్తే ఏడు చేస్తారు, గుక్కపట్టేస్తారు. వాళ్ళకు భగవంతుడి దగ్గర తోడుకొని వస్తే కదా తల్లిదండ్రులు తెలిసేది. అందువల్ల ఇలా అదే కాకుండా వాళ్ళు చిన్నప్పటి నుంచి అలవాటు చేయాలి. ఒక్కొక్కసారి చిన్నపిల్లలు వస్తూ ఉంటారు, అల్లరి చేస్తున్నారు అల్లరి చేస్తున్నారు అని అంటారు. మీరు రోజు భగవంతుడి దగ్గర తొడుకొని వచ్చి కొంతసేపు కూర్చోబెట్టి భగవంతుని గురించి వినిపించి భగవంతుని నామం జపించేటట్లు చేసి ఒక ప్రాక్టీస్ చేపిస్తే వాళ్ళ సాధన వచ్చి వస్తానే నమస్కారం చేసుకోవడం, కొంచెంసేపు కూర్చోవడం, వినడం అనేది వాళ్ళకి తెలుస్తుంది. లేకపోతే ఎలా తెలుస్తుంది? ఎప్పుడు ఒకసారి ప్రభుజీ వాళ్ళ ఇంట్లోకి మనం అందరం వెళ్తూ ఉండేటప్పుడు కొంతమంది పిల్లలు కూడా తొడుకుని వచ్చేవాళ్ళు అనమాట. ఎక్కడ సువేక్లో విపరీతంగా పిల్లలు అరుస్తూ ఉంటే వాళ్ళ తల్లిదండ్రులు కొట్టేవాళ్ళు వాళ్ళని, అయ్యి అచ్చగా కూర్చోగమ్మను కూర్చోగమ్మను అని కొట్టేవాళ్ళు అనమాట. అప్పుడు ప్రభు చెప్పేవాడు, మీ ఇంట్లో వాళ్ళని ఇష్టం వచ్చినట్లు వదిలేస్తారు కంట్రోల్ చేయకుండా, ఇప్పుడు వీళ్ళని తొడుకొచ్చి ఇక్కడ కూర్చొని కూర్చో కూర్చోండి ఎలా కూర్చుంటే వాళ్ళకి ఎడ తెలుస్తుంది, ఒక సెకండ్లో మారిపోతారా వాళ్ళు అని అనేవాడు ప్రభుజీ. వాళ్ళను రెగ్యులర్గా భగవంతుడి దగ్గరికి తొడుక్కొని వచ్చి కూర్చోబెట్టి రోజు వినిపిస్తూ ఉంటే వాళ్ళు ఎలా కూర్చోవాలి, ఎలా వినాలి, ఆ విషయాలన్నీ తెలుస్తాయి. చెప్పకుండా ఉంటే ఎలా తెలుస్తుంది పిల్లలకు అని కొట్టడం మంచిది కాదు. పిల్లలను వాళ్ళను సంస్కరించాలి, వాళ్ళను కూర్చోబెట్టి నచ్చజెప్పాలి, ఇలా ఉండాలి ఇలా ఉండాలని. ఫస్ట్లో వినరు, కానీ వాళ్ళు వినేంత వరకు ఓపికగా తల్లిదండ్రులు వాళ్ళకు ట్రైనింగ్ ఇవ్వాలి. ఇది తల్లిదండ్రులు చేయవలసిన బాధ్యత అని ప్రభుజీ చెప్పారనమాట. జగద్గురు శ్రీల ప్రభుపాదుల వారి కృపతో పాశ్చాత్య దేశ వాళ్ళందరూ కూడా చాలా గొప్ప మార్పు వచ్చింది వాళ్ళలో. ఈ ఫోటో చూడండి, ఇందులో చిన్నపిల్లలకి చిన్నప్పటి నుంచి ఎలా వాళ్ళు నేర్పిస్తున్నారు చూడండి. చిన్నప్పటి నుంచి శాస్త్రాలు నేర్పిస్తున్నారు, భగవంతుని గురించి ఎన్నో కార్టూన్స్ సంబంధించినటువంటి బుక్స్, భగవంతుని లీలలన్నీ ఉండేటువంటి బుక్స్ను వాళ్ళకు స్టడీ చేయడం నేర్పిస్తారు. బొమ్మల ద్వారా నేర్చుకోవడం, ఇలా హో ఇలా ఉంటాడు కృష్ణ అని, వీళ్ళు వాళ్ళు ఈ విధంగా ఆడుకున్నారని, గోపబాలుతో ఆడుకున్న విషయాలు అవన్నీ కూడా చెప్పడము, కీర్తనలో ఎక్స్ట్రసీగా పాడుకోవడం, పిల్లలు ఎగిరెగిరి పాడుకోవడము, వాళ్ళు ఎంత ఆనందంగా పారవస్యంగా హరే కృష్ణ కీర్తన చేస్తున్నారు చూడండి ఇది. అదేవిధంగా గురువును గౌరవించడం ఎలా, పూలదండ మాల వేసి గౌరవించడం ఎలా, అది కూడా నేర్పిస్తూ ఉన్నారు పిల్లలకు. కూర్చోబెట్టుకొని భగవద్గీత, భాగవతము స్టోరీలు అన్నీ కూడా వాళ్ళకు చెప్తూ, వాళ్ళకు అన్ని అందమైన కథలన్నీ చెప్పుకుంటూ తల్లిదండ్రులు చేయాలి. లేదా మనం సత్సంగాలు తోడుకొని వాళ్ళ దగ్గర నేర్పించాలి. వాళ్ళకి సపరేట్గా చిన్నపిల్లలకు క్లాసులు తీసుకోవాలి అప్పుడు అవసరమైనప్పుడు. అలా వాళ్ళందరికీ కూర్చోబెట్టి వాళ్ళకు తెలిసే విధంగా చిన్న చిన్న స్టోరీలన్నీ చెప్తా పోవడం. వాళ్ళ తండ్రికి చెప్తున్నాడు చూడు, భగవంతుడు ఎవరు అంటే ఆయన చూపిస్తా చిన్నపిల్లవాడు ఎంత నీట్గా చెప్తా ఉన్నాడు.
కాబట్టి ఇవన్నీ కూడా ఎక్కడి నుంచి వస్తాయి? చిన్నప్పటి నుంచి తల్లిదండ్రులు ట్రైనింగ్ ఇస్తే వస్తాయి వాళ్ళల్లో ఎంతో. అందుకే చిన్నపిల్లలకు మనం ఏమి చెప్పినా అబ్జర్వ్ చేసుకునేటువంటి కెపాసిటీ ఎక్కువ ఉంటుందంట. ఎంత చెప్పినా వాళ్ళు అర్థం చేసుకునేటువంటి కెపాసిటీ ఉంటుంది. మనం చెప్పగలగాలి ఓపిక, అది ముఖ్యం. అందుకే ఎక్కువ గమనిస్తూ ఉంటారు పిల్లలు. పెద్దవాళ్ళు అయిన తర్వాత మళ్ళీ చెప్పాలంటే మనసులోకి ఎక్కదు, కానీ చిన్నపిల్లలకి అప్పుడు ఏమి చెప్పినా వెంటనే ఎక్కేస్తుంది అనమాట. ఫుల్ ఖాళీగా ఉంటుంది మైండ్, దాంట్లోకి మనం ఎక్కించాలి, ఏమి ఎక్కిస్తామనేది అది ఇక్కడ ముఖ్యం. మరి దీని గురించి భక్త ప్రహ్లాదుడు ఏం చెప్పారు? శ్రీమద్ భాగవతము ఏడవ స్కందం ఆరవ అధ్యాయం ఒకటవ శ్లోకంలో శ్రీ భక్త ప్రహ్లాదుడు చెప్తున్నారు. శ్రీ ప్రహ్లాద ఉవాచ కౌమార ఆచరేత్ ప్రాజ్ఞో ధర్మాన్ భాగవతానిహ దుర్లభం మానుషం జన్మ తదప్య ధ్రువమర్ధదం. బుద్ధిమంతుడైన వాడు చిన్న వయసు నుండే భక్తి యోగ మార్గం అభ్యసించవలెను. ఎందుకనగా మానవ జన్మ దుర్లభము. ఈ మానవ జన్మ తాత్కాలికమే అయినా కూడా మన జీవితాన్ని తరింపజేసుకోవడానికి యోగ్యమై ఉన్నది. ఏం చెప్తున్నారు ఇక్కడ? ప్రాజ్ఞ అంటే బుద్ధిమంతుడైన వాడు ఏం చేయాలంట? చిన్నప్పటి నుంచే తను భక్తి మార్గాన్ని అలవర్చుకోవాలి. అతనికి తెలియకపోతే తల్లిదండ్రులు అతని చిన్నపిల్లవాడి నుండి అతని ట్రైనింగ్ ఇవ్వాలి. ఎందుకట? ఎనభై నాలుగు లక్షల జీవరాశులలో మానవ జన్మ దుర్లభమైనది, అంటే అంత సులభంగా వచ్చేది కాదు. అంత దుర్లభమైనటువంటి మానవ జన్మ ఎప్పుడో వస్తుంది కాదు, ఇప్పుడు వచ్చి ఉంది, మన దగ్గర ఉంది రెడీగా, అది మనం మర్చిపోతున్నాం. అలాంటి ఈ జన్మని మిగిలిన అన్ని జన్మల్లాగానే ఈ జన్మ కూడా లిమిటేషన్ ఉన్నాయి. అలా ఓ దుర్లభమైన జన్మ కదా, ఇది ఎన్ని సంవత్సరాలైనా అలా బతికేస్తుందని లేదు. మళ్ళీ అన్ని జన్మల్లాగానే ఈ జన్మ కూడా టైం చాలా షార్టే. అంత తక్కువ వయసే అయినప్పటికీ అందరి శరీరాల్లాగానే ఈ శరీరం పోతుందని తెలిసినప్పటికీ కానీ ఒక మంచి క్వాలిటీ ఏముండదంటే మనం తరించగలిగేటువంటి అవకాశం దీంట్లో ఉంది. దీన్ని ఉపయోగించుకొని మనం తరించవచ్చు అన్నమాట. అది చెప్తున్నారు భక్త ప్రహ్లాదుడు ఇక్కడ టెక్నిక్ చెప్తున్నారు. ఏదైతే దుర్లభమైనదో అది ఇప్పుడు మన చేతుల్లో ఉంది, దాన్ని యూజ్ చేసుకోవచ్చు. మెట్లు ఎక్కైనా ఎక్కిపోవచ్చు, లిఫ్ట్ కూడా వాడుకోవచ్చు. లిఫ్ట్ ఉంది కాబట్టి మనం లోపలికి వెళ్ళి మనం ఎప్పుడైతే స్విచ్ వేస్తామో స్ట్రైట్గా వెళ్ళిపోతాం పైకి. దాన్ని యూజ్ చేసుకోకుండా నేను మెట్ల మీద నడుస్తాను, యాభై అంతస్తుల పైకి నడుస్తాను అంటే మధ్యలో కాళ్ళ నొప్పులు రావచ్చు, ఎక్కలేక ఇంకెవరు ఎక్కుతారు అని చెప్పి మళ్ళీ దిగొచ్చు, లేకపోతే ఎవరో కనపడి అక్కడే ఉండిపోవచ్చు, మనకు తెలియదు. లిఫ్ట్లో అట్ట కాదు కదా, నెంబర్ కొడితే టైట్గా స్ట్రైట్గా వెళ్ళిపోవడమే పైకి. ఆ విధంగానే మానవ జన్మ గొప్పది అని మనకు తెలిసి దాన్ని ఉపయోగించుకోవడం అనేది తెలిస్తే మనం ఈ జన్మలోనే తరించవచ్చు. మళ్ళీ ఇంకో ఎన్నో జన్మల గురించి వెయిట్ చేయాల్సిన అవసరం లేదు. శ్రీల ప్రభుపాద వారు వాళ్ళ శిష్యులతో చెప్పారనమాట, మానవ జన్మ గురించి చెప్పండి గురూజీ అని అన్నప్పుడు ఎన్నో మానవ జన్మలు ఎత్తారు, ఇంకెన్ని జన్మలు వస్తాయో కూడా తెలియదు, ఈ ఒక్క జన్మ మాత్రము నా మాట ప్రకారము భగవంతుని కోసం వాడండి ఈ జన్మ. ఒకవేళ ఈ జన్మలో తరించలేకపోతే మీరు ప్రాపర్గా సాధన చేస్తే ఖచ్చితంగా నేను వస్తా మిమ్మల్ని తొడుక్కోవడానికి అని అంత ధైర్యం కూడా ఇచ్చాడనమాట శ్రీల ప్రభుపాద వారు. కాబట్టి మనము మన యొక్క గురుదేవుల యొక్క ఆచరణలో ఆయన యొక్క అనుగ్రహంతో మనం నడుచుకుంటున్నాం కాబట్టి మనము మన పిల్లలందరికీ కూడా భక్తి మార్గాన్ని బాగా అర్థమయ్యేటట్లుగా పిల్లలను సత్సంగాలకు తోడుకొని రావడము, పిల్లలకు భగవంతుని నామాన్ని నేర్పించడము, వాళ్ళకి తెలియదు కదా పాపము, పిల్లలకు నేర్పించాలి నీట్గా పలకాలని, భగవంతుడు అంటే ఎవరో చూపించడము, ఈయన భగవంతుడు, భగవంతుడు ఇలా ఉంటాడు అని, ఆయన లీలలు ఎందుకు భగవంతుడైనాడు, ఆయన ఎన్ని లీలలు చేశాడు, గోవర్ధన పర్వతాన్ని మనం చిన్న రాయి ఎత్తలేం, అలాంటిది గోవర్ధన పర్వతాన్ని చిటికిన వేలుతో ఎత్తేశాడు, గొప్ప గొప్ప రాక్షసులను చేతులతోనే చంపేశాడు. ఆయన ఎన్నో రకాలైన లీలలన్నీ ఉన్నాయి కదా. గోవర్ధన పర్వతం ఎత్తాడు, కాళీమైన నాట్యం చేశాడు, ఒక బండి రాక్షసుడిని కాలుతో తన్నేసి చంపేశాడు, పూతన లాంటి ఆమెని పాలు తాగినట్టే తాగి ఆమె ప్రాణాన్ని లాగేశాడు. ఒక వృత్రాసురుడు ఆయన పైకి తీసుకెళ్తే అక్కడి నుంచి అతని మెడ పట్టుకొని గట్టిగా అక్కడి నుంచి పైనుంచి కింద పడేసి చంపేశాడు. ఎన్ని లీలలు ఉన్నాయో చెప్పుకుంటే చెప్తూనే ఉండొచ్చు అనమాట. అవన్నీ చెప్పినట్టు పిల్లలకి మళ్ళీ ఆనందంగా ఉంటుంది. వెన్న దొంగిలించాడు. కృష్ణకు మధుమంగళ అనే బెస్ట్ ఫ్రెండ్ ఉంటాడు. అతనికి లడ్లు అంటే చాలా ఇష్టము. కృష్ణ నాకు లడ్లు కావాలంటాడు. సరే పద ఇప్పిస్తానని చెప్పి ఒక ఇంట్లోకి తీసుకెళ్తాడు. అక్కడికి వెళ్ళేసి లోపలికి వెళ్ళిన వెంటనే వాళ్ళకు లడ్లు వాసన బాగా వస్తుంటుంది. కృష్ణ లడ్లు వాసన ఉన్నాయి తీసుకున్నామని. ఈ లోపల కృష్ణ కొంచెం శబ్దం చేస్తాడు. ఆ శబ్దం వినేసి లోపల ఉండేటువంటి యజమాని వెంటనే పరిగెత్తుకుంటూ వస్తారు. వచ్చే లోపల కృష్ణ మిగిలిన వాళ్ళందరూ కూడా ఆ కిటికీలోంచి దూరేసి బయటికి వెళ్ళిపోతారు. కానీ మధుమంగళ చాలా లావుగా ఉంటాడు కాబట్టి దూరలేడు, పట్టేసుకుంటారు వాళ్ళు. పట్టేసుకున్నాక ఎందుకు లోపలికి ఎందుకు వచ్చావు నువ్వు అని వాళ్ళు అడిగేటప్పుడు, ఈ దూకి వెళ్ళిపోయారు కదా, ఈ దూకి వెళ్ళిపోయిన విషయం అతనికి తెలియదు లోపల ఉండే వాళ్ళకు. ఇతను ఒకడే వచ్చినాడు అనుకుంటున్నారు. వాళ్ళు తిరుక్కొని మళ్ళీ లోపలికి వచ్చేసి, మా మధుమంగళ వచ్చాడు, ఎక్కడ పోయాడంటే మేము పట్టుకున్నాము, ఇతనికి ఎందుకు వచ్చినాడు ఇంట్లోకి, మేము ఇతన్ని పట్టేసుకున్నాము, దొంగతనం చేయడానికి వచ్చాడు మా ఇంట్లోకి అని అనేసి ఆమె గద్దిస్తూ ఉంటుంది అనమాట. అయ్యో మీరు బ్రాహ్మణుణ్ణి పట్టుకున్నారు, చాలా పాపం మీరు మూట కట్టుకున్నారు, ఇది ఈ పాపం అంత సులభంగా పోనే పోదు, బ్రాహ్మణుని ఎవరైనా బంధిస్తారా అని అనేసి గట్టిగా గద్దిస్తాడనమాట. అవునా, మరి ఏం చేయాలంటే, ఇతడు బ్రాహ్మణుడు కదా, సంభావనగా కొన్ని లడ్లు ఇవ్వండి, అప్పుడు ఇతను శాంతిస్తాడు, లేకపోతే ఇతను మనసు బాధపడడం అనేది మీకు మంచిది కాదు అని చెప్తానే సరే సరే అనేసి లోపల నుంచి లడ్లు తీసుకువచ్చేసి ఇస్తారనమాట. అప్పుడు మధుమంగళంగా కృష్ణతో పాటు ఉండే వాళ్ళందరూ బయటకు వస్తారు. మధుమంగళ చాలా గట్టిగా అడుగుతాడు కృష్ణను, కృష్ణ నువ్వు అలా లోపల కిటికీలో నుంచి వెళ్ళిపోతే అలా నన్ను పట్టుకుని వాళ్ళు కొట్టుంటే ఏమైండు అంటాడనమాట. అప్పుడు కృష్ణ నవ్వుతూ చెప్తాడనమాట, నీవు నన్ను ఏం అడిగావు, లడ్లు కావాలా అన్నావు, తొడుకొని వచ్చాను. ఇప్పుడు వాళ్ళు నీ చేతిలోకి ఏమిచ్చారు, లడ్లు ఇచ్చారు, సరిపోయి. అంటే కృష్ణ అన్ని ప్లాన్ ప్రకారమే చేస్తూ ఉంటారనమాట. అది ముఖ్యం అక్కడ. కాబట్టి ఇలా ఒకటి కాదు ఎన్నో రకాలైనటువంటి లీలలు ఉన్నాయి. అవన్నీ కూడా చిన్నపిల్లలకి చెప్తుంటే వాళ్ళకు కేరింతలు కొడుతూ ఆనందంగా నవ్వుకుంటూ ఉంటారు. ఇలా మనము చిన్నపిల్లలకు చిన్నప్పటి నుంచి మనము భక్తి గురించి, భగవంతుని గురించి మోటివేషన్గా చేస్తూ హరే కృష్ణ మంత్రాన్ని ఎప్పుడైతే చెప్తూ వాళ్ళ దగ్గర పలికిస్తూ ఉంటామో అప్పుడు వాళ్ళల్లో మంచి భావనలు, స్వచ్ఛమైన భావనలు అనేటివి మొదలవుతాయి. పిల్లలకు మోరల్ వాల్యూ ఉన్నప్పుడు మనం మనం ఎప్పుడైనా పెద్దవాళ్ళం అయిపోతాం కదా, అప్పుడు వాళ్ళు ఎంతో హార్ట్ఫుల్గా మనకు సేవ చేసుకుంటారు. మనం ఎప్పుడైతే వాళ్ళకు మంచి మోరల్ వాల్యూలు నేర్పించి చిన్నప్పుడు నేర్పిస్తాం. ఇప్పుడు మన చేయి పట్టుకొని వాళ్ళు పెరుగుతూ ఉన్నారు చిన్నపిల్లలు. ఒకానొక స్టేజ్ వస్తుంది, వాళ్ళని చేయి పట్టుకొని మనం తిరగాల్సిన పరిస్థితి కూడా వస్తుంది. అందుకే చిన్నపిల్లలు ముసలి వాళ్ళు ఒకటే అంటారనమాట. పెద్దవాళ్ళు అయినప్పుడు మనల్ని వాళ్ళు పట్టుకొని తిప్పాల్సిన పరిస్థితి కూడా వస్తుంది. అప్పుడు మనం చిన్నప్పుడు నేర్పించిన వాళ్ళకు నేర్పించినటువంటి ఆ వాల్యూస్ వాళ్ళు పెద్ద అయినప్పుడు వాళ్ళు మర్చిపోరు. మనము వాళ్ళు వదిలేసి వాళ్ళ పాటికి వాళ్ళు వదిలేసి మనం మన టీవీలు చూసుకుంటాం, మన పాటికి మనం ఉంటే వాళ్ళ పాటికి వాళ్ళు చూసుకుంటూ ఉండేటప్పుడు రేపు వాళ్ళు ఏదన్నా మనం ఏదన్నా ఇబ్బందిగా ఉండి చూడాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు కూడా పెద్దవాళ్ళు అయినప్పుడు వాళ్ళు ఎవరో ఒక పని మనిషినో ఎవరో ఒకరిని అక్కడ పడేసి చూసుకోండి అనేసి వదిలేస్తూ ఉంటారు అనమాట. ఎందుకంటే మనం మనం ఇచ్చిన సంస్కారం అది. కాబట్టి చిన్నప్పటి నుంచి వాళ్ళకు మోరల్ వాల్యూస్ నేర్పించాలి, భగవంతుడు అంటే ఎవరో నేర్పించాలి, భగవంతుడి నామము, లీలలు, సేవ ఇవన్నీ కూడా ఎప్పుడైతే మనం నేర్పిస్తామో, కీర్తనలు అన్నీ నేర్పించామంటే అప్పుడు వాళ్ళల్లో మంచి వాళ్ళుగా తయారయ్యి సమాజానికి మంచి మంచిని మనం ఇచ్చినట్లు అవుతుంది అనమాట. భక్తులు తయారు చేస్తే అది కూడా మనకు ఎంతో మంచిది. మన తల్లిదండ్రులు, మన ముత్తాతలు, తాతలు అందరూ కూడా తరిస్తారు. మన చిన్నపిల్లలు, వాళ్ళ పిల్లలు, వాళ్ళ పిల్లలు కూడా తరించేదానికి ఉంటుందన్నమాట. కాబట్టి ఇలా ప్రతిరోజు మనం భగవంతుని దర్శనం చేసుకునే భాగ్యం, భక్తుల సాంగత్యము, భగవంతుని గురించి వినేటువంటి భాగ్యము, కీర్తనలు చేసుకునేటువంటి భాగ్యము, సేవ చేసుకునే భాగ్యము కల్పించమనేసి ఆ గురుదేవుల్ని, భగవంతుణ్ణి ప్రార్థిస్తాం. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. జగద్గురు శ్రీల ప్రభుపాద కీ జై. అనంతకోటి వైష్ణవ భక్త బృంద కీ జై. నితాయి గౌర్ ప్రేమానందే హరి హరి బోల్. మీ దగ్గరలో ఉండేటువంటి ఇస్కాన్ టెంపుల్ని, మందిరాన్ని దర్శించండి. జగద్గురు శ్రీల ప్రభుపాదుల వారి బుక్స్ను తప్పనిసరిగా చదవండి. అందులో చాలా చాలా విషయాలు ఉన్నాయి. మనం ఐదు నిమిషాలు చెప్పుకునే విషయాలు కాదు, ఎంతో విపులంగా భాష్యంలో అన్ని విషయాలు తెలియజేస్తున్నారు. కాబట్టి మీరు తప్పనిసరిగా ఒక పక్క మీ దగ్గరలో ఉండేటువంటి ఇస్కాన్ టెంపుల్ని దర్శించండి. శ్రీల ప్రభుపాదుల వారి బుక్స్ని తప్పనిసరిగా చదవండి. Thank you. Hare Krishna. Hare Krishna.